మీ చప్పట్ల ద్వారా ఒక్కసారి స్వాగతం పలుకుతాం పరండి బాబు. రండి బాబు, రండి బాబు, రండి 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 దయచేయండి. తమరి రాక మాకెంతో సంతోషం సుమండి. రండి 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 దయచేయండి. తమరి రాక మాకెంతో సంతోషం సుమండి. చేయండి, చేయండి.
మిమ్మల్ని కాదండి,
ఏమండి నన్ను నోరు ఏమంటున్నారు?
ఈ ఎవడవాడా
ఎవడో దారుణారు
అదేంటి మొట్ట పిచ్చిదాల్లాగుంది.
వాడగ లోపల ఉండా కొడుకండి.
దాబరా ఏముంది? దాబరా అంటే ఏంటి?
దాపరంటే మా ఇంటికి వచ్చేవాళ్ళని రంగనాయకి ఇంటికి, రంగనాయకి ఇంటికి వచ్చేవాళ్ళని మా ఇంటికి మార్చేవాడు.
తోర్పుడు అన్నమాట. అంతనే కాదు చేస్తుంటాడా
అమ్మో వాడొక పెద్ద రౌడీ.
రౌడీయా?
మరే
రౌడీ రౌడీ అంటారు, లైట్గా తిట్టేవాడు, స్ట్రాంగ్గా కొట్టేవాడు.
గట్టిగా కొట్టేవాడే.
ఈ మధ్య నన్ను కొట్టాడా?
ఆరుగురిని కొట్టాడు.
ఆరుగురిని అప్పుడే కొట్టాడా? అప్పుడప్పుడు కొట్టాడా? డౌట్స్ డౌట్స్.
ఆరుగురిని ఒకేసారి ఎత్తుని చేయించకుండా కొట్టాడు.
అయ్య బాబోయ్, చిన్న డౌట్ అండి. నిలబడ్డ వాళ్ళ నిద్రపోతున్న వాళ్ళ అనుమానం అనుమానం.
ఆయన వీడి అనుమానాలు బంగారంగాను. బాబు, నిద్రపోయే వాళ్ళని కొడితే పాపం అండి. అలా పడుకున్న వాళ్ళని ఎత్తుని చేయించకుండా కొట్టాడు.
అయితే రౌడీయా?
మరే
మరి వాడి వల్ల ప్రమాదం తప్ప అవకాశం లేదా?
లేకేముంది, శతకోటి దరిద్రాలు అంత కోటి ఉపాయాలు.
ఎలాగా? అబ్బో,
మరి పది రూపాయలు నోటు వాడి ముఖాన్ని కొట్టేయండి, పది మా సారి మీ జోలికి రాదు.
పది రూపాయలు వాడి మొగని పడితే ప్రమాదం పది వర్షాలు వాయిదా వేసుకోవచ్చు అన్నమాట.
చిత్త చిత్త.
లతప్ప, చిన్న మాట, అడ్జస్ట్మెంట్.
ఓయ్ ఏంటో ఎలా చేస్తారు
తొమ్మిది రూపాయలు ఇస్తే పుచ్చుకోవడం.
చూసారా ఎన్ని తెలివితేటలు? అందుకే కోటి రూపాయలు ఇచ్చి వీళ్ళు బుర్ర కొనాలంటారు. బాబు మరి ఏమైనా అలా కానీ రౌడీ అనుకున్నారా? పదహారు నాలుగు నికార్సైన కచ్చి రౌడీ అండి.
అదే కన్నా సైనికల రౌడీ అన్నమాట.
మరే
వాడు వీడు కదండి,
మరి ఎవరు వీడు?
వాడు వాడు.
రిక్షా వాడితో మీ కోటి వారికి పని ఏంటి?
అదేమంటే గొడవలు అన్నీ బయటకు వచ్చేస్తుంటాయి. ఏదో జీవితానికి పది రోజులు భోజనం లేకుండా ఉండొచ్చు, ఒక నైట్ జంట లేకపోతే ఉండలేం కదా.
అవసరం అలాంటిది.
తప్ప మీ ఇంటి నాడు వారం రోజులు వాయిదా వేసుకుంటున్నాను.
వాయిదా వేయడానికి ఇదేనా లాయరా కోర్టా జడ్జి అని వెంటనే వచ్చేయాలి.
సో మా డాడీ వస్తాడుగా,
తండ్రి చాటు బిడ్డ కదా.
అందుకని ప్రయాణం అవి సెంటర్కి వచ్చా వచ్చా రెచ్చవాడ రచ్చాము కూర్చుని తాపిగా బీడు కాలుతున్నాడు.
మరి ఖాళీగా ఉన్నాడేమో బీడీ కాలుతున్నాడు.
ఏమంటే రచ్చా డ్రైవర్ గారు అన్నాను.
ఏ
రిక్షా వాళ్ళు గారు అన్నారట.
ఏ రిక్షాడు కాదు మరి ఎలక్షన్లో ఎంత సమయం ఏమండి అంటారు కదా,
నేనైతే ఏ రిక్షా అని పిలుచుకుంటున్నాను. అబ్బా అది ఎలక్షను.
అది అది ఎలక్షన్, ఇది కనెక్షన్. ఏమండి శ్రీహరి కుమార్ ఇంటికి వస్తారా అన్నాను.
అవును
ఎంత అడిగాడు తెలుసా అండి? పట్టాలు మరి పది రూపాయలు అడిగాడు.
బాగానే అడిగాడు. పెద్దగా అడగడానికి మీరేమన్నారు మీరేమన్నారు?
మన ఎత్తుకురుకుంటూ పదిసార్లు ఒక్కాడించి పావలా ఇస్తానన్నాను.
మరి వాడు ఎంత అడిగాడు?
పది రూపాయలు పావలా.
మీరెంత? పది రూపాయలు ఎక్కడ?
దరిద్రమనకండి, బొబ్బాయి చెట్లు పెరిగింది మొండ డబ్బులు తెలీదు. ఓ మొండకన్నా పావలా పన్నెండు పడితేనే పది రూపాయలు అయ్యేది. మరి ఎవరుకున్నా మొత్తం రూపాయలు బేరం చేశా, రూపాయలు బేరం చేశానా?
ఓహో, మరి బేరం చేసిన తర్వాత ఏంటంటే
మధ్యలోకి వచ్చాకంటాడు శెట్టి గారు చాలా బరువుగా ఉన్నారు, అర్జెంటుగా దిగుతారా, అర్ధ రూపాయికి వస్తాడా అంటాడు.
ఆగండి, నోరుందని నోరు పారేసుకోకండి. ఇప్పుడు అందరికీ మర్యాద ఇవ్వాలి ఈ రోజుల్లో. ఒక్కసారి మిమ్మల్ని మీరు చూసుకోండి. ఇది మీ కాళ్ళకి ఏ చెప్పులు కాదు, ఏ కలర్ చెప్పులు వేశారో చూడండి, తెలియదు కదా.
నాకు తెలీదు.
మీరు బరువుగా ఉన్నారేమో.
నేనంటే బరువుగా ఉన్నాను అనుకోండి, ఆ బరువు ఎక్కించి ముందే నిర్ణయించుకోవాలా. ఏదో కుదిరేసాక ఎర్ర ఎక్కేసాక దిగి ఒకటి జరగాలని తప్ప.
పోనీలండి, ఇంత శరీరాన్ని ఆ రాజా నుంచి పొగిరి వరకు ఈసులోమంటూ తీసుకొచ్చాడు కదా.
అమ్మ నీ అమ్మ అంటే కొంత కళాభారాన్ని అక్కడ వదిలేస్తాడా?
కాదండి, ఎంతో కష్టపడి తొక్కాడు.
వాడు కష్టపడి ఒకేడట. మా తెలుసు ముండలారా, రెచ్చవాడికి మీకు డీలింగ్లు ఉంటే వాడైపోతా మొన్నకానా. వీడు కష్టపడి దొక్కాడా? మరి మేము కష్టపడి కూర్చోలేదు.
కూర్చునేవాడికి ఏం కష్టం అండి, ఎవరైనా అవుతారు కానీ.
ఉండగల రోడ్డు ఏమైనా బాగుందా?
రోడ్డు బాగాలేదా? రోడ్డు బాగోపోతే రిక్షా వాడిది ఏమిటండి తప్పు చెప్పండి?
వాడు తెలుసా అసలు మానవుడు గుండెకాయలు ఎక్కడుంటాయి?
సహజంగా అందరికీ ఇక్కడే ఉంటాయి.
ఎక్కడుంటా? నా గుండెకాయలకి వెళ్ళావు బతుకుల్లో కిందకి జారిపోయి ఏమండి ఇక్కడ గుండెకాయలు ఇక్కడ దాకా జారిపోయాయి.
మరి
ఉన్న సామాన్లు ఉన్నాయో దానిలో పడిపోయి లోపలికి వెళ్ళే చూసుకోవాలా.
ఏమండి అడుగుతాను చెప్తారా? వాడు ఏమడిగాడు? అర్ధ రూపాయి డబ్బులు అడిగాడు. అర్ధ రూపాయి డబ్బులు ఇచ్చేస్తే నీ సొమ్మేం పోయిందండి.
ఏం పోదు, డబ్బులు నిన్నొచ్చు కాబట్టి వచ్చేటప్పుడు సందాలు తగిలేస్తారు మొండ.
అమ్మా
అయ్యి బాబు ఏం ఇంప్రూవ్మెంట్, ఏ డెవలప్మెంట్ అత్తమ్మా.
బాబు,
ఈ హౌస్ బిల్డింగ్ ఎవరిదే?
ఎవరంటారు మందే
అమ్మ నీ అమ్మ కొడుకు మాడోయ్, వచ్చే చూసిన మానప్పుడు వసకెళ్ళిపోతుంది ముందా. అవునండి, మీకు బాగా తేడా లేదు. మీరు వ్యాపారస్తులు, మేము వ్యాపారస్తులమే.
ఊరుకోండి, మీరు వ్యాపారస్తులని ఊరందరికీ తెలుసు.
కాకపోతే
మేమే వ్యాపారం చేస్తున్నాం.
అందరికీ వ్యాపారం ఉంది, వ్యాపారం తేడా ఉంది.
ఏంటో
మీరు వ్యాపారస్తులు, మేము వ్యాపారస్తులే. కాకపోతే పనిముట్లు తేడా.
పనిముట్ల? పనిముట్లు అంటే
నేను పనిముట్లంటే తెలీదా? మొండకి దోశ వచ్చిన పనిముట్లంటే తెలీదా? నిజంగా తెలీదా?
అస్సలు తెలియదండి.
పనిముట్లు అంటే
అయ్యో
ఓయ్ బాబోయ్, నేను పనిముట్లంటే తెలీదు.
తెలీదండి.
వ్యాపారం తక్కువ వాళ్ళు కావాలి.
ఆ బంగాళదుంపలు ఇవన్నీ చూసుకోవాలంటే కావాలి కదా.
మరి మీ వ్యాపారానికి మంచి తలగడ పెద్ద దుప్పటి కావాలి. ఊరికి అన్నానండి.
ఊరుకోండి, అలా అంటే కుదరదండి. మీరు వ్యాపారస్తులే, మేము వ్యాపారస్తులే, మీ వ్యాపారం మా వ్యాపారం ఒకటే అంటే ఎలా కుదురుతుంది?
చాలా ఏ
మీ వ్యాపారంలో ట్యాక్సులు కట్టాలి, మేము కట్టక్కర్లేదు.
బాగా
మీ వ్యాపారంలో లాభ నష్టాలు ఉంటాయి, మా వ్యాపారంలో లాభాలు తప్ప నష్టాలు ఉండవండి.
అయ్య బాబోయ్,
మీరు ఏం చేస్తారు? డబ్బులు తీసుకుంటారు, సరిపడే సరుకు ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తాం.
డబ్బులు మేమే తీసుకుంటాం, సరుకు మా దగ్గర ఉంది.
అవునులేండి, హుషారుగా రాడు సూర్మని పోవటం అంతే కదా తప్ప. మా దగ్గరకు వచ్చేటోడు జేబులో పెట్టుకుని వస్తాడు, మీ దగ్గరకు వచ్చేటోడు చేత్తో పట్టుకుని వస్తాడు.
ఏంటది?
అదే డబ్బు మన రాగానే ఇచ్చేది డబ్బు డబ్బు మరి నీ ఇవ్వద్దా?
దేనికి దేనికి ఇచ్చేయాలి కదా.
అందుకని ఎలా బాగుందండి.
బాబు బాబు దయచేయండి,
ఎప్పుడు బయట చూడడం లోనికి ఎప్పుడు రాలేదు.
దయచేయండి బాబు గారు, దయచేయండి దయచేయండి దయచేయండి.
ఆహా, ఏమండి, బయట చిన్నగా లోన మండలంలో ఉంది, చాలా విశాలంగా ఉంది.
మరేమండి, మరీ విశాలంగా బాబు.
దీని ప్లాన్ ఎవరు గీశారు?
పెద్దాపురం ఇంజనీర్ గారికి ఇచ్చారండి.
ఎన్ని జిల్లాలు దాటిపోయావు మొన్నకాన అని వచ్చి గీశారు. పెద్దాపురం నువ్వే గీయించుకున్నావా? యా
ఏంటండి అంటే ప్రశ్నలు?
ఏమండి?
మేం పోయి గీయించుకోవాల్సిన అవసరం మాకేముందండి? ఇలా కబురు పెట్టగానే వచ్చి చూసి గీసిపోయాడు.
ఆహా, మరి అక్కడ దాకా ఎందుకు బాగుంటా?
మరే ఏమి
అమ్మాయి చెట్టుకున్నాడు అన్నాడా? అది ఇంజనీరే.
అబ్బా
ఇలాంటి గల్లని గీసి మైసెట్ పెట్టుకుంటాడు ఆగండి.
మరే
ఎలా బాగుందండి.
దయచేయండి దయచేయండి.
అయ్యి బాబోయ్ బాబు, ఏమండి ఆ దూరం ఎవరు ఇచ్చారు అది?
ఎవరు?
ఆ దూరం ఆ దూరం
వంజరాపు సత్యం గారు వేయించారండి.
సత్యం గారు మహానుభావుడు ఉన్న ఒక్క దూరం నీకు దానం చేసేసుకున్నాడు ఆయన. నమస్కారం అండి సత్యం గారు. మరి ఇది ఎవరు వేయించారు ఈ దూరం?
నమస్కారం బాబు, నమస్కారం. జాల వెంకటరమణ వెంకటరమణ గారు వేశారు.
ఓసి నీ అమ్మ కొడుకు మాడో, ఈ గ్రామంలో దూలాలన్నీ మీ ఇంట్లోనే ఉన్నాయి, బయట ఏమో లేనట్టున్నాయి. ఇంకా తప్ప చిన్న మాట, ఎవరిదన్నావు అది?
ఏమిటో వెంకటరమణ గారిది.
వెంకట్రావు గారిదా? మరి దూరం అంతా బాగా ఉంది, మహిళ కొద్దిగా పెంట వచ్చిందంటే అది.
ఏ
ఎప్పుడో వేసిన డోలో అలా ఉండిపోతుంది ఏంటి? అప్పుడప్పుడు
ఉండిపోతాయి.
ఇప్పుడు
ఎలా దూరం వచ్చినా ఎసలు టెంపరడు మీ ఇంటికి వస్తుంది కానీ వాడిపోతాయి.
ముకిరి అట్టుకుంటే కదా గట్టిగా ఉంటుందట, అలా ఉండిపోతుందా?
అవునండి, ఎలాంటి దూరం వచ్చినా వాలిపోతాయి.
వాడిపోద్ది.
అది ఎక్కడ ఇచ్చారు, ఇది ఎక్కడ ఇచ్చారు.
అవును అవును. ఏంటి మీకోదో?
నాకు నాకు
ఓ ఓ ఓ ఓ దోళ ఉంది, వెయ్యాలి వెయ్యాలి, తప్పదు. శుభ్రంగా వంటగదిలో వేసేయండి.
అయ్యి బాబాయ్, మనిషి ఏదో మొండగానా?
అబ్బబ్బబ్బా, మెల్లిగా గుడ్డ పెట్టి తుడిచేస్తానండి.
అయ్యి బాబు తుప్పెట్టేస్తుంది.
ఆహా, అలాగా కిరసనాలు పెట్టి కడిగేస్తాను.
లేకపోతే
పెట్రోల్ పోసి తగలెట్టేసి.
దూరం మాత్రం పారేది, మళ్ళీ పెట్రోల్ తగలబెట్టి వాడేసుకుంటున్నారు అన్నమాట. ఎలా బాగుంది. వరుసగా మూడు గదులు కట్టించారండి.
మేము ముగ్గురున్నాం కదండి, మూడు గదులు కట్టించుకుంటే చాలా మంచిదని చెప్పారు.
వీడు ముగ్గురికి ఉండాలా?
మరే
ఆ చివరిగా ఎవరిది?
మా చిన్నమ్మ చిత్రది.
ఏ చిన్న చెప్తారా? అదేంటి డోర్ మూసేసింది, ఓపెనింగ్ చేయించలేదా?
లేదంటే మూఢం కదా, మూఢం పోగానే ఓపెన్ చేయించేస్తాం.
రేపు రేపు చేయించి
బా రేపటికి రేపంటే ఆ మహానుభావుడు ఎవరు దొరుకుతారండి?
ఎవరైనా
ఎవరంటే ఇక మహానుభావుడు ఈ ఊర్లో చాలా మంది అడుగు తిరిగి చేస్తారండి.
ఎవరు
మహానుభావుడు పురాణ పురాతన కాలం నుంచి ఉన్నారండి.
అయినా ఓపెనింగ్ కూడా.
ఆ మంచి కళాకారుడు.
ఆహా,
అప్పుడెప్పుడో కృష్ణుడు వేసేవాడట. ఆ
ఇప్పుడే వేస్తున్నాడా?
అతనే ఆ ఇప్పుడు ముసుగేసుకున్నాడండి.
ఇప్పుడే వేస్తున్నాడా? ముసుగప్పుడు మీ ఇంటికి వచ్చాడు కృష్ణుడే కాదు, ఏ వేసినా ఉండడు. ఆయనే కూడా వచ్చాడు చేత్తో పట్టుకుని.
ఏంటది?
అదే కదా వస్తే మాత్రం ఉందా? ఆ కథ ఇచ్చేసుకున్నా తోక ఇడుచుకుంటా పోయాడు ఇంటికి. మీ ఇంటికి వచ్చాడు ఎవడు బాగుంటాడు మండలారా? ఏమండి మరి ఇంకేది ఎవరిది?
చెప్పండి. ఇది మా పెద్దమ్మాయి గది, చింతామణి గది.
చింతామణి నా ప్రేయసి ఓసి మొండగానే చెప్పవి. లత్తప్ప లత్తప్ప గదిలోడికి పట్టేశారు నరాలు జూమ లాగేస్తున్నాయేంటి?
చూడండి, ఏసీ చేయించాను బాబు, ఏసీ చేయించాను, ఒక్క గది మాత్రమే.
ఇల్లు మొత్తం చేయించలేకపోయారా?
మీ దయ ఉంటే
నా డబ్బుతో ఇల్లు మొత్తం చేయించేస్తాడు.
ఏసీ.
ఇచ్చేవాడు ఉండాలి. ఈ ఊరు మొత్తం ఏసీ పెట్టించేస్తుండ. దీని బాబు గారు సొమ్ము కాదుగా, లోపల అరమణి పడుతుందండి.
సంగీతం నేర్పిస్తున్నానండి.
సంగీతం
ఆ సంగీతం నేర్పిస్తున్నాను.
నేర్పిస్తున్నారా?
ఎలాగా ఎలాగ ఎలాగా?
తాని రని దప దా పమ పమ ప పమ పదని దప మ గ మ ప గ మ గ స స ని ద ని ని ద ప the the ప మ ప మ ప గ మ ప ద ని ద ప మ గ మ ప గ మ గ రి స. ప్రతిముగ వేద కర్మములు మేలక చేసి నేరములంచకు రామా నా తరమా భవ సాగర మీదను పరిమగవేశం రామా
ఓహో,
రామా. సంగీతం సంగీతం నేర్పుతున్నాం గురుగారు
ఎవరైనా ఎవరు ఏం పేరు ఏదైనా అదృశ్యమానండి వాయించి వాయించి తిరుగులు
త్రినాథ్ గారు. కాండి నాయన సామాన్య ఏంటి German Jubilee triple read set.
అయితే పత్త ఏమండి ఆయనకి ఇంకోటి ఉందండి.
ఏంటో
ఈ మధ్య ఇప్పుడు ఏం చేస్తున్నారు అనుకుంటున్నారు? ఆయన మగోడికి మానేశాడు, ఆడవాడికి వాయించేస్తాడు.
ఏంటో
ఇంకా శృతి లేకపోతే తెచ్చి మరీ వాయిస్తున్నాడు.
మరి ఏమనుకున్నారు?
ఆయన ఎవరా?
ఈయన తరిగిడతాం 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 దెబ్బలు వేయడానికి వచ్చాడు.
అమ్మో, సరేలేండి. ఏమండి చిన్న మాట, అన్నీ నాకు డౌట్లు ఎక్కువే.
చెప్పండి. ఎందుకండి
ఆగది ఎవరితే ఏడు మీద మీ మాటకేం కానీ అది మొక్క మూత పోయి ఉన్నాడంటే అక్కడ ఆడెవడో, ఆడెప్పుడు వచ్చాడు?
మొన్న చెప్తాను వినండి. మొన్న మిమ్మల్ని పెళ్లి మేజవాణిలో అమ్మాయి చూసిందిట. చూసింది మిమ్మల్ని.
నన్నే నీ అమ్మ కొడుకు మాడ కర్రది ఎప్పుడు కాకపోతే అప్పుడే మన కాడ.
కంగారు పడకండి. మరి దాని గురించి అడిగారా లేదా?
చెప్పు చెప్పు చెప్పు.
మరి చెప్పాలి కదా. మిమ్మల్ని చూసింది, మిమ్మల్ని చూసింది కాదు, ముందు నుంచే చూసిందండి.
ఓహో, అలా ఉన్నానా? ఓహో,
ఆ ఏమండి, మేజవానికి వెళ్ళేటప్పుడు ఎలా ఉంటాం?
ఎలా ఉంటావు?
మీ బోర్డు వాళ్ళందరూ అలా ముందు కూర్చుంటారు, మా బోర్డు వాళ్ళందరూ అలా నాట్యం చేస్తూ ఉంటారు. చూస్తూ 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 మీ నాన్నగారు ఆ రోజుల్లో నన్ను అలా చూస్తూ దబ్బని వెనక్కి తిరిగి పడిపోయాడు.
ఇది అంటే దానికి కథ ఉందా?
మరేమనుకున్నారు?
ఏది ఆ దుమ్ములోడికి ఎందుకంటే ఎవడో ఏ ఊరాడిది?
అలా కాదండి, మిమ్మల్ని మా అమ్మాయి మేజవాణిలో చూసింది.
ఓహో, ఎవరిది?
ఆ మేజవాణిలో చూసి పడుకున్న అమ్మాయి టకాలు లేచిపోతుంది, లేచిన అమ్మాయి దబాలు పడిపోతుంది.
ఈ అమ్మ కొడుకు మాట మొడకారా ఏమైనా సాధించగలదు. ఏది డబీమని పడుతుందా? సెంటర్లో పడితే కొద్దిగా సైడ్ అయిపోతుందా?
అచ్చచ్చ ఎలా లేచిందా అలాగే పడిపోతుంది.
అయ్యి బాబాయ్ మచ్చగా ఎవడో బాగానే ఉండుతాడు.
ఆ ఎంత మాట!
ఆ?
ఇదిగో నేను ఇంట్లో ఉంటుండగా ఎవరైనా ఉండడమే ఆ అలా కుదరదండి, అలాగే పడిపోతుంది.
ఆ? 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 ఆ?
అమ్మాయి జడుచుకుందేమో అనుకొని భూత వైద్యుడి దగ్గర తీసుకెళ్తే ఆ భూత వైద్యుడు తీసుకొచ్చాడు ఈ బొమ్మలు.
ఆ? ఆడి దగ్గర.